Hello hi friends, welcome to our channel. So ఇవాళ మీకు ఒక కర్రీ అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదండి. చిక్కుడు గింజలు, టమాటా అండ్ ఆనియన్స్ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి పచ్చిమిర్చి, తాలింపు అండ్ ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇంకా దీంట్లోకి కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి బాగా మగ్గనించి ఒక టూ సెకండ్స్ బాగా మగ్గనిచ్చాలన్నమాట. దీంట్లో సాల్ట్ వేస్తే, పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి. ఇంకా సాల్ట్ అయితే వేసేసి వీటిని ఒక టూ సెకండ్స్ మగ్గించుకోవాలి క్యాప్ పెట్టేసి. తర్వాత ఒక టూ సెకండ్స్ ఆఫ్టర్ ఇంకా క్యాప్ ఓపెన్ చేస్తే చూడండి చక్కగా మగ్గిపోయాయి కదా. దీంట్లో పించ్ ఆఫ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకుంటున్నాను టేస్ట్ కోసం అని చెప్పేసి. సో ఇంకా ఇవి కూడా వేసేసుకొని బాగా కలిపేసేసి ఒక టూ సెకండ్స్ అల్లంలో పచ్చిదనం పోయే వరకు మగ్గించుకొని తర్వాత నేను ఏవైతే మార్కెట్ నుంచి చిక్కుడు గింజలు తెచ్చానో అవి కూడా వేసాను అనమాట. ఇవేంటంటే కొంచెం కడిగి పెట్టుకుంటే పక్కన పెట్టుకుంటే, ఇదేంటే వన్ డే బిఫోర్ తెచ్చామండి ఇవి. సో వీటికి మొలకలు కూడా వచ్చాయి చక్కగా. మొలకలు వచ్చినవి నానించుకొని తింటారు కదా అలా. సో ఇంకా చిక్కుడు గింజలు అయితే తినలేం కదండి, పచ్చిగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలా కర్రీ చేస్తున్నాను. ఇంకా చిక్కుడు గింజలు కూడా ఇక్కడ నాని చక్కగా మగ్గిపోయాయి. ఇంకా దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా ఉన్నాయి కదా, ఇంకా టమాటాస్ కూడా వేసేసాను అనమాట. ఇంకా ఇవన్నీ ఈ టమాటాస్ ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ అలా పడుతుందండి. సో ఫైవ్ మినిట్స్లో చక్కగా మనకైతే చిక్కుడుకాయ అండ్ టమాటా చక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఎందుకంటే కొంతమంది చిక్కుడుకాయలు పైన పీలు ఉంటుంది కదా, అది తినడానికి ఇష్టపడరు. మా పిల్లలు అయితే అసలు ఇష్టపడరు అనమాట. మా వారు మేబీ అందుకేనేమో చక్కగా ఇవి దొరికాయి కదా అని పట్టుకొని వచ్చేసాడు. మా వారు కూడా తినరు. సో ఇంకా ఇలా అయితే చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఇలా ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చక్కగా తిన్నారు అండ్ మా వారు కూడా చాలా బాగుందన్నారు. ఇంకా మా వారు కూడా బాగుందని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఆమ్లెట్ వేయించుకొని బాక్స్ పెట్టించుకొని మరీ వెళ్ళారనమాట. చాలా బాగుంది, ఒకసారి మీరు మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా దీంట్లో కొంచెం గ్రేవీ కోసం అని చెప్పేసి ఒక టీ గ్లాస్ ముందు అనేది వాటర్ పోసేసాను అనమాట దీంట్లో. ఇంక ఈ వాటర్ అంతా ఇనికిపోయి పైన ఆయిల్ వచ్చేంత వరకు క్యాప్ పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నామంటే చక్కగా రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. బబుల్స్ బబుల్స్గా వచ్చేసింది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి చాలా బాగుందండి కర్రీ అయితే. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలా. ఎందుకంటే చిక్కుడుకాయలు రావటం ఇదే స్టార్టింగ్ స్టేజ్ కదా. సో ఇంకా చిక్కుడుకాయలు అనేది ఆ సీడ్స్ అనేవి చాలా లేతగా ఉండి కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత తర్వాత అంటే ముందు రోజుల్లో అయితే ఆ చి సీడ్స్ అనేవి కూడా ముదిరిపోయి కొంచెం టేస్ట్ ఇంత టేస్ట్ అయితే అనిపించదు అనమాట. ఇవన్నీ లేతగా ఉన్నాయి, చాలా బాగుంది కర్రీ అయితే. ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ఇక్కడైతే ఇంకా వేడివేడి అన్నంలోకి ఇంకా కర్రీ వేసేసుకొని కూడా తింటున్నామంటే ఇలా మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు ఏమి, ఇంకా చేయకోకుండా రైసే తినేసామన్నమాట ముగ్గురం కూడా, మా పాప, మా బా మా ఆయన, నేను.
సో ఇంకా వేడివేడి అన్నంలో వేడి వేడిగా కర్రీ వేసుకొని అయితే తింటున్నామండి, చాలా బాగుంది. మా వారు కూడా అన్నారనమాట, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయాలి అని అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి అన్నాను. మరి ఇది అండి ఈరోజు వీడియో. నచ్చిన దాకా లైక్ చేయండి, షేర్ చేయండి and please support me and do subscribe. Thank you for watching everyone.